రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఫైబర్ నెట్లో 105లో ప్రసారం అవుతున్న మైటీవీ ఛానల్ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందింది. వార్తల సేకరణలో కూడా ముందుంటూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో తన వంతు పాత్ర పోషిస్తుంది. 2026 నూతన సంవత్సరంలో తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ముద్రించిన వార్షిక క్యాలెండర్ను జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ చేతుల మీదుగా మైటీవీ తూర్పుగోదావరి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సాయి కుమార్ ఆవిష్కరించారు. మైటీవీ యాజమాన్యానికి, అందులో పనిచేస్తున్న పాత్రికేయులు, సాంకేతిక సిబ్బందికి అనుశ్రీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఛానల్ మరింత పురోభివృద్ధి చెంది ప్రజాదరణ పొందాలి అని ఆకాంక్షించారు.
Rajahmundry Janasena party city incharge Shri Anasuya గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క వెహికల్స్ అనేవి తప్పకుండా భారతదేశంలో కోరుతున్నాను. రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారికి ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.
బాబు సాయి, ఇలా చూడు. మేడం, వెళ్ళండి.